ఒక జైలో వెహికల్ మరియు స్కార్పియో వెహికల్లో సుమారు 3369 బాటిల్ను సీజ్ చేసుకోవడం జరిగింది. వీటి విలువ సుమారుగా ఒక 10 ల్యాక్స్ వరకు ఉంటుంది. ఈ టూ వెహికల్స్ విలువ కూడా ఒక 10 లక్షలు ఉంటుంది. ఇప్పటికే మనం సుమారుగా పెద్ద ఎత్తున చిత్తూరు సబ్ డివిజన్లో ఇప్పటికే 1,00,000 క్వార్టర్ బాటిల్స్కు పైన కూడా సీజ్ చేయడం జరిగింది. వీటి విలువ సుమారుగా 2 కోట్ల వరకు ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ కర్ణాటక నుంచి ఈ వ్యక్తులు హెబ్బిని అనే దగ్గర నుంచి వీళ్ళు తీసుకొని వచ్చి చిత్తూరుకి సరఫరా చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. చిత్తూరులో ఎవరికి ఇస్తున్నారు ఏమనే డీటెయిల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మనం వాళ్ళందరి మీద ఆల్రెడీ నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా త్వరలోనే ఎవరికి పోతున్నారు ఏమనేది ఇంకా కొద్దిగా డీటెయిల్గా ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఉంటుంది. ఈ వెహికల్స్ వర్త్ కూడా దగ్గర దగ్గర ఒక 10 to 15 lakhs worth Xylo vehicle, అలాగే స్కార్పియో వెహికల్ సుమారుగా అది ఒక 10 to 15 lakhs worth ఉంటుంది. ఇవన్నీ కూడా కోర్టుకు పంపడం జరుగుతుంది. వీళ్ళ మీద చట్టపరంగా ఈ ముగ్గురిని రిమాండ్కు పంపడం జరుగుతుంది. అలాగే పారిపోయిన వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరుగుతుంది.
సార్, పీడీ యాక్ట్లు పెట్టే అవకాశాలు ఉన్నాయి సార్?
ఎన్డీపీఎల్లో పీడీ యాక్ట్ కష్టము. ఎందుకంటే ఎన్డీపీఎల్ అది కన్జంప్షన్కు సంబంధించి దీనికి డాక్టర్ల దగ్గర నుంచి కొంత సర్టిఫికెట్లు తీసుకోవాలి. ఇది తీసుకుంటే ఆరోగ్యానికి హానికరము అనేది ఉంటేనే పీడీ యాక్ట్ వేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఒకసారి
మన చిత్తూరు వార్తలు మన Way2News Download Way2News app.